జి భిక్షపతి గారు మరియు నాతోటి సహోపాధ్యాయులు, ఉపాధ్యాయులు వారందరికీ ఈరోజు నా
ఒక్క నిమిషం ఆగండి సార్.
మీ ఆఫీస్ స్టాఫ్ కూడా.
మళ్ళీ మేము దిగుతాం.
Sir sir.
వచ్చినటువంటి వారందరికీ కూడా నా తరఫున నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా పాఠశాల యొక్క పిల్లలకు, విద్యార్థి విద్యార్థులకు నా అభినందన తెలియజేస్తూ, ఈరోజు ఎప్పటికైనా కానీ ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం తప్పనిసరిగా 58 ఏళ్ళ ఉండే, కానీ ఉన్న గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ వచ్చడం వల్ల, పాత గవర్నమెంట్ 3 సంవత్సరాలు ఎక్స్టెండ్ చేయడం వల్ల ఆయన 3 సంవత్సరాలు ఇక్కడ మీ ముందుకు సర్వీస్ చేస్తున్నాను. ఇది విషయం లోపల మా పాఠశాల కాజీపేటలో ఉండే, అక్కడి నుంచి ఇదివరకు ఇంతకుముందు నక్షత్రం టీచర్ చెప్పిండు, అనంతలక్ష్మి టీచర్ చెప్పిన ప్రకారం నేను ఇక్కడి నుంచి వెళ్ళి రంగశాపేట నుంచి వెళ్ళి కాజీపేట దాకా నేను సైకిల్ మీద తొక్కుంటూ పోయి పాఠశాల, ఎందుకంటే నాకు గడవాలి, జీతం లేదు. అది కూడా జీతం ఇచ్చేటప్పుడు మా అబ్బాయిని సైకిల్ మీద కూర్చొని పెట్టుకొని పోయి కరస్పాండెన్స్ చూపించిన తర్వాత అప్పుడు నాకు ఆ జీతం 300 ఇచ్చే ఆ విధంగా నేను నా జీవితాన్ని కొనసాగించుకుంటూ ఉన్నాను. ఇదే క్రమం లోపల అన్ని రకాల విషయాల లోపల నేను ముందుండేవాడిని, అందరికీ సహాయ సహకారాలు చేసేవాడిని. దట్ అన్ని రకాల విషయాలు ఇప్పుడు టీచర్ చెప్పినట్టు ఇప్పుడు 3292 జీవోలకు అన్ఎయిడెడ్ సర్వీస్ ఒక్కనే ఒక్కడి మా ప్రెసిడెంట్ సురేందర్ ఆయనే నేను ఇద్దరం కలిసి పోట్లాడి 3292 జీవో మన అన్ఎయిడెడ్ సర్వీస్ గురించి హైదరాబాద్ చుట్టూ జితేందర్ గెరికే, శివకృష్ణ, శివకుమార్, నువ్వు, జహీరు, నేను అందరం కలిసి కూడా తిరిగి నేను నన్ను ఒక్కనే పంపించింది. మరి వాళ్ళు ఎక్కడికి హైదరాబాద్. 28 సంవత్సరాలు ప్రభుత్వ సర్వీస్లో ఉండి ఈరోజు నేను పదవి విరమణ పొందుతున్నాను. ప్లస్ మా ఏరియా లోపల చాలా సమస్యలు ఉన్నాయి.
రిటైర్మెంట్ అయితే దాని ప్లేస్లో ఇంకోళ్ళని తీసుకోకుండా ఒక్కళ్ళతోనే ఇప్పుడు ఆ లాస్ట్కి వచ్చేసరికి నేను ఒక్కరినే మిగిలిన. ఫస్ట్ ఎనిమిది ఆరుగురు ఉండే స్టాఫ్ మెల్లమెల్ల మెల్లమెల్లగా వాళ్ళ రిటైర్మెంట్ బట్టి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. మళ్ళా వాళ్ళను రిక్రూట్మెంట్ చేసుకునేటువంటి అది లేదు, మొత్తం బ్యాన్ పెట్టిండు. బ్యాన్ లిఫ్ట్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళని టీచర్స్ రిక్రూట్మెంట్ చేయాలి. ఇంకా సరైన టైం సమయానికి మాకు శాలరీస్ రావాలి. ఇప్పుడు ఉన్నటువంటి 37/2020, 37 act implement చేయాలి. అది ప్రాస్పెక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలి. అది ఏ కోర్టులో ఉన్నది, అది ఏ మాత్రం దిగుతుంది. కొంతమంది కొన్ని జిల్లాల్లో అయినాయి, కొన్ని జిల్లాల్లో కాలేదు. దీని యొక్క తారతమ్యం ఏంటిది? అసలు మొత్తానికే దాన్ని బ్యాన్ చేసి లిఫ్ట్ చేసేస్తే అందరికీ రెట్రాస్పెక్టివ్ అవుతుంది. కాబట్టి దాని మీద కూడా దృష్టి సారించి అదొకటి కూడా మాకు అయ్యేటట్టు చూడండి. ఈ కారుణ్య నియామకాలు ఒకటి, కారుణ్య నియామకాలు కూడా చేపట్టడం లేదు. కారుణ్య నియామకాలు ఎవరు చేపట్టలేదు ఇంతవరకు. ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ సెక్టార్లో అయితే చేసుకుంటున్నారు. కానీ ఈ ఎయిడెడ్ సెక్టార్కి వచ్చేసరికి సవత్తల్లి ప్రేమగా ఆ విధంగా చూడడం జరుగుతున్నది. కాబట్టి ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే మాకు సరైన సకాలంలో జీతాలు ఇవ్వడము, టీచర్లను రిక్రూట్మెంట్ చేయడము, ప్లస్ మాకు 37 యాక్ట్ అనేది మాకు ప్రాస్పెక్టివ్గా వచ్చేటట్టు చేయాలని ప్రభుత్వాన్ని మేము విన్నవించుకుంటున్నాం.